హాయ్ గైస్, మీ అందరికీ వందనాలండి. మీకు ఒక కొత్త విషయం చెప్పాలని సిద్ధపడుతున్నాను. అదేమిటంటే, మన సమాజంలో ఈ పాస్టర్ ఫెలోషిప్ అనేది మనువాద మూస ధోరణి వల్ల ఒక కొత్త కులంగా తయారైంది. అందులో పాస్టర్లు మన దేశానికి సంబంధించిన ప్రజల సమస్యలు కానీ, క్రైస్తవ సమస్యలు కానీ, రాజ్యాంగ విలువలు కానీ, ప్రజాస్వామిక చైతన్యం కానీ, ఈ విషయాల పట్ల వాళ్ళు ఎంతో సైలెంట్ దొంగలుగా ఉన్నారు. దేవుని అందరి భక్తి అంటేనే ఇవన్నీ మర్చిపోయి వాళ్ళ లాభం వాళ్ళు చూసుకునే విధంగా వాళ్ళ కొరకే వాళ్ళు పెట్టుకున్న కొత్త కులమే పాస్టర్ ఫెలోషిప్. ఏ సమాజానికైనా ప్రజాస్వామిక, ఆధ్యాత్మిక, రాజకీయ చైతన్యం కావాలి.